కాకినాడ ఆదిత్య మహిళా డిగ్రీ కళాశాల చదువుతున్న పైడిపిల్లి.మేఘన అనే విద్యార్థినికి రిలియన్స్ ఫౌండేషన్ ఫస్ట్ ఇయర్ విద్యార్థిని రిలియన్స్ ఫౌండేషన్ నుంచి 1,50,000 రూపాయల స్కాలర్షిప్ రావడం జరిగింది. గత అక్టోబర్లో రాసిన ఎగ్జామ్లో మా కళాశాల విద్యార్థిని మేఘన మెరిట్ పొంది ఈ 1,50,000 స్కాలర్షిప్ పొందడం అనేది కళాశాల తరఫున చాలా గర్వంగా ఉంది. అలాగే మా మేనేజ్మెంట్ తరఫున, అలాగే మా అధ్యాపక అధ్యాపకుల బృందం తరఫున విద్యార్థినికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
Good morning everyone. My name is P. Meghana. I am from Srikakulam, Arasavalli. I am studying in Kakinada Aditya Degree College, Women's Branch. Thankful to my parents and faculty and Reliance team. And ఈ ఎగ్జామ్ అనేది అక్టోబర్లో అయింది. సో రిలియన్స్ ఫౌండేషన్ వాళ్ళు పెట్టారు. 1 lakh scholarship అనేది వస్తుంది. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. సో అన్ని బ్రాంచెస్ కంటే ఈ బ్రాంచ్లో నేను ఒక్కదాన్ని సెలెక్ట్ అయ్యాను. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అండ్ my parents కూడా నేను ఫస్ట్ ఇలా వాళ్ళకి చెప్పాను, వాళ్ళు కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యారు. అండ్ ఈ రిలియన్స్ ఫౌండేషన్ ఎగ్జామ్లో సిఆర్టీ, ఇంగ్లీష్ ఇవన్నీ టచ్ అయ్యాయి. సో ఈ కాకినాడ ఆదిత్య డిగ్రీ కాలేజ్ వాళ్ళు సో మా కాలేజ్లో సిఆర్టీ, ఇంగ్లీష్, జీడీ ఇవన్నీ కోచింగ్స్ ఇచ్చారు. సో మా ప్రిన్సిపల్ సార్ కూడా మాకు చాలా హెల్ప్ చేశారు. అండ్ రిలియన్స్ టీమ్ వీళ్ళందరికీ చాలా థ్యాంక్ఫుల్ చెప్తున్నా. అండ్ మాకు ఈ కాకినాడ డిగ్రీ కాలేజ్లో మాత్రమే సిఆర్టీ క్లాసెస్, జీడీ అవన్నీ ప్రొవైడ్ చేస్తారు compare to other degree colleges. So other degree కాలేజెస్లో ఈ రిలియన్స్ స్కాలర్షిప్ వచ్చిందని అసలు చెప్పరు. అండ్ వాళ్ళకి మోటివేట్ చేయరు ఎగ్జామ్లో అదే కండక్ట్ చేయమని, అదే ఇన్వాల్వ్ అవ్వమని. సో కాకినాడ ఆదిత్య డిగ్రీ కాలేజ్ ఫ్యాకల్టీ మాకు డైలీ వచ్చి లింక్ని అందరూ చేశారు. ఈ కాకినాడ ఆదిత్య డిగ్రీ కాలేజీలో ఈ రిలియన్స్ అనే లింక్ అక్టోబర్లో వచ్చింది. సో డైలీ ఫ్యాకల్టీ డైలీ అడిగేవారు రిలియన్స్ ఎగ్జామ్ కోసం. సో అందులో నేను పార్టిసిపేట్ చేశాను. సో నాకు హ్యాపీగా ఫీల్ అవుతున్నా. And very thankful to principal sir and vice principal sir. And ముఖ్యంగా చెప్పాలంటే పవన్ సార్ నాకు చాలా హెల్ప్ చేశారనమాట. ప్రతి ఒక్క లింక్ అతని సపోర్ట్ ద్వారా నేను ముందుకు వచ్చా. అండ్ ఇట్లానే లాస్ట్ అండ్ ఇప్పుడు నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్, థర్డ్ ఇయర్లో కూడా నేను మంచిగా ప్లేస్మెంట్స్ తెచ్చుకొని సపోర్ట్తో ఇంకా నేను ఫార్వర్డ్గా వెళ్తా. So thank you for giving this opportunity.